లిక్కర్స్ స్కామ్ పై గులాబీ దళపతి చెప్పిన సమాధానానికి రియాక్షన్ ఏంటి ఎంతైనా మొట్టమొదటిసారి కూతురు అరెస్ట్ పై మాట్లాడారు కేసీఆర్ మరి ప్రత్యర్థుల రియాక్షన్స్ ఎలా ఉన్నాయి పర్టికులర్ గా బీజేపీ నుంచి ఎలాంటి సమాధానాలు వచ్చాయి కవిత అరెస్ట్ పై కేసీఆర్ ఫస్ట్ రియాక్షన్ టీవీ నైన్ వేదికగా లిక్కర్స్ స్కామ్ పై కామెంట్ ఏం చెబుతారా అని ఆసక్తిగా చూసిన ప్రజలు అరెస్టుపై కేసీఆర్ కామెంట్లకు ప్రత్యర్థుల కౌంటర్ లిక్కర్ స్కామ్ ఒక బోగస్ అదంతా ప్రధాని మోదీ సృష్టి ఎమ్మెల్సీ కవిత కడిగిన ముత్యంలో బయటకు వస్తారు అంటూ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంపై సింగిల్ స్టేట్మెంట్ తో తేల్చేశారు బిఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసలు లిక్కర్ స్కామ్ పై కేసీఆర్ రియాక్షన్ ఎలా ఉంటుందో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఈవెన్ నైన్ లైవ్ షోలో కేసీఆర్ ఇచ్చిన స్టేట్మెంటే ఫస్ట్ రియాక్షన్ అయితే బిఎల్ సంతోష్ పై అరెస్టు వారెంట్ జారీ చేయడమే కవిత అరెస్టు కు కారణమంటూ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ గట్టిగా రియాక్ట్ అయింది లిక్కర్ స్కామ్ బయటపడిందెప్పుడు ఎమ్మెల్యేలు కొనుగోళ్ల వ్యవహారం జరిగిందెప్పుడో తెలుసుకోవాలని కౌంటర్ ఇచ్చింది బిజెపి నేను కూడా చెప్తున్నా లిక్కర్ స్కామే బోగస్ అది నరేంద్ర మోడీ సృష్టి వేర్ ఇస్ ద స్కామ్ అండి దట్ వాజ్ ద లిక్కర్ పాలసీ ఆఫ్ ద ఢిల్లీ గవర్నమెంట్ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉంటాయి అందరు చేస్తారు హౌ ఇట్ హౌట్ స్కామ్ ఒకటి రెండవది అసలు నా కూతురు ముచ్చంలాగా బయటకు వస్తుంది మీరు కడిగిన ముఖ్యంలాగా ఒక ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ న్యాయస్థానాలను లేదా దర్యాప్తు సంస్థలు ఈ రాజ్యాంగ సంస్థల మీద ఇవాళ వాడు చేసే వ్యాఖ్యలు చాలా మరి అసంబద్ధంగా కోర్టులను సైతం తప్పుపట్టే విధంగా ఉంది బెయిల్ ఎవరు ఇస్తారండి బీజేపీ ఇస్తుందా మోదీ ప్రభుత్వం ఇస్తుందా కోర్టులు బెయిల్ ఇవ్వలేకపోతున్నాయి ఆ బెయిల్ రాకపోతే కూడా బీజేపీని తప్పు అంటే ఎంత నైరాశ్యంలో ఉన్నారో అంటే బిడ్డ మీద ఉన్న ప్రేమతో అక్కస్సుతో బీజేపీ మీద మాట్లాడుతు ఇవాళ ఆ కేసులో ఉన్న నిందితులే వాస్తవాలన్నీ బయట పెడుతుంటే ప్రజలు విస్తుపోతున్నారు లిక్కర్ కేసు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు బయటకు వచ్చింది కవిత గారి మీద ఆరోపణలు వచ్చినాయి ఆ లిక్కర్ కేసు బయటకు వచ్చింది ఫామ్ హౌస్ కేసు వచ్చింది ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండు ఏది ముందొచ్చింది లిక్కర్ కేసే ముందొచ్చింది లిక్కర్ కేసులో ఆయన బిడ్డను ఏమీ అనకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇష్యూని డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేయడానికి ఇవాళ అర్థం పర్తం లేని ఒక ఫామ్ హౌస్ కేసు అని చెప్పి ఇవాళ అబ్బాయి తీసుకురావడం జరిగింది రాజకీయాల్లో ఓ విచిత్ర వాతావరణం ఉంటుంది డైరెక్ట్గా చెప్పరు కానీ తమ పార్టీని విమర్శించాలని ప్రతి పార్టీ కోరుకుంటుంది మూడు పార్టీలు ఉన్న చోట కేవలం రెండు పార్టీల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతుంటే మూడో పార్టీ ఆటోమేటిక్ గా ఫేడ్ అవుట్ అయిపోతుంది కేసీఆర్ టార్గెట్ ప్రస్తుతం కాంగ్రెస్ పైనే అందుకే బీజేపీని లైట్ తీసుకుంటూ మాట్లాడుతున్నారు టీవీ నైన్ లైవ్ షోలో కూడా బీజేపీని లైట్ తీసుకుంటున్నట్టే కామెంట్ చేశారు తమ పోరు కాంగ్రెస్ పార్టీతోనే అని అంటూనే బీజేపీని సైడ్ లైన్ చేసే ప్రయత్నం చేశారు అందుకే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు కు ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు వస్తాయని చెబుతూ బీజేపీకి సున్నా లేదా ఒక సీటు వస్తుందన్నారు అంటే బీజేపీని అసలు లెక్కలోకి తీసుకోవడం లేదని చెప్పకనే చెప్పారు కానీ బీజేపీ మాత్రం సీరియస్ గా రియాక్ట్ అయింది తీవ్రమైన ప్రజాగ్రహానికి ఈ పార్లమెంట్ ఎన్నికలలో గురి కాబోతా ఉంది ఐ హ్యావ్ నో ఐట్ ఆఫ్ డౌట్ ఐదారు పర్సెంట్ మారితే అయిపోయాయి కదనండి జస్ట్ ఫైవ్ సిక్స్ పర్సెంట్ మారితే అయిపోయాయి మాకు బ్రహ్మండమైన విక్రయ వస్తుంది బీజేపీ స్పేస్ తక్కువ స్పేస్ అండి నాలుగు సీట్లు కూడా బీజేపీ వన్ సీట్ ఆర్ నో సీట్ ఏదో జాతీయ పార్టీలో తెలంగాణ లేదా ఇది ఏమిటంటే వన్ సీట్ ఆర్ నో సీట్ ఆయన కామెరెడ్డిలో ఓడిపోయినట్టే ఉంటుంది ఆయన మాటలు కేసీఆర్ మాటలు కామెరెడ్డిలో ఓడిపోయినట్టే ఉంటాయి కాబట్టి కేసీఆర్ ఎలక్షన్స్ పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ రోజు కౌంటింగ్ రోజు కూడా చెప్పాడు నా కొడుకు ముఖ్యమంత్రి అవుతాడు నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తాను ఢిల్లీలో ప్రధానమంత్రి అవుతా నాది జాతీయ పార్టీ దేశిక నేత అనే కేసీఆర్ చాలా చాలా మాట్లాడి కాబట్టి ఆయన ఆ రకంగా సికింద్రాబాద్ విషయంలో కానీ బీజేపీ విషయంలో కానీ మాట్లాడడంలో పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు మొత్తానికి తెలంగాణ రాజకీయాల్లో హీట్ పెంచేలా సరికొత్త డిస్కషన్ జరుగుతోంది ఇప్పుడు కేసీఆర్ నాలుగు గంటల ఇంటర్వ్యూను ఆ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్లకు ప్రత్యర్థుల కౌంటర్లపైన చర్చ జరుగుతోంది